Hello hi friends, welcome my channel Star Foodies. నేను మీ జాకీరానండి. మీరెంత ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? వీడియో పెట్టేసి చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. వచ్చేయండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను బ్రెడ్ హల్వా చేస్తున్నాను ఫ్రెండ్స్, అంటే డబల్ కా మీఠా చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి నేను బ్రెడ్ ప్యాకెట్ తీసేసుకున్నానండి. మిల్క్ బ్రెడ్, అది కూడా సాఫ్ట్గా ఫ్రెష్గా ఉండే బ్రెడ్ తీసుకోవాలండి. నేను ఒకటి బేకరీ నుంచి ఒకటి తీసేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్యాకెట్ ఓపెన్ చేసేసి నేను ఇందులో సగం మాత్రమే చేస్తున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక్కో స్లైసెస్ మనం ప్లేట్లో పెట్టేసుకొని సైడ్లకి మనకు బ్లాక్ అడ్జస్ట్ ఉంటుంది కాబట్టి బ్లాక్ సైడ్స్ అన్నీ కూడా మనం కట్ చేసుకోవాలండి. నాలుగు పక్కల కూడా మనం నైఫ్తో నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంచులన్నీ కూడా మనకు ఈ బ్లాక్ అంతా కూడా తీసేసేసుకోవాలండి. ఓన్లీ వైట్ మాత్రమే ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. ముందుగా ఈ స్లైసెస్ని నేను రెండు ముక్కలుగా కట్ చేస్తున్నానండి చాకుతోటి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంత సైజులో ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు అదేవిధంగా అన్ని స్లైసెస్ కూడా నేను ప్లేట్లో పెట్టేసుకొని అన్నీ కూడా నేను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా చేసేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ అయితే మరింతగా చేసుకోవాలండి, పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకున్నాను ఫ్రెండ్స్. నెయ్యి వేడెక్కింది. ఆ తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. మంటను మీడియంలో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా చేసేసుకోండి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మాడిపోతాయి మళ్ళీ మనకు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయండి, ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు మనకు ఆయిల్ అంతా బాగా హీట్ అయిందండి. ఆ తర్వాత నేను ఒక్కో స్లైసెస్ ఇందులో వేసుకుంటున్నానండి. డీప్ ఫ్రైకి 3 స్లైసెస్ 4 స్లైసెస్ అలా వేసేసుకోవాలండి. రెండు పక్కల మనం స్పూన్తో టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ స్లైసెస్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా చేసేసుకోండి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మళ్ళీ మనకు బాగా మాడిపోతాయండి, అంతగా బాగుండవు మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేడెక్కకూడదండి, మీడియంగా ఉండాలండి. ఆయిల్ ఎక్కువ వేడెక్కితే ఈ నూనె అంతా కూడా మనకు ఎక్కువగా పీల్చేస్తుందండి. ఆయిల్ మీడియంగా ఉన్నప్పుడే ఇవి స్లైసెస్ వేసేసుకొని మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వేగిపోయినాయి, ప్లేట్లో తీసేసుకున్నాను. ఆ తర్వాత మిగతా స్లైసెస్ అన్నీ కూడా నేను ఇందులో వేసేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు గోల్డెన్ కలర్ వచ్చి వేగిపోయినాయండి. అవన్నీ కూడా నేను ప్లేట్లో తీసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్లో నేను ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు తీసుకున్నానండి. చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు ఇందులో వేసేసుకున్నానండి. ఆ తర్వాత నేను ఈ స్లైసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకొని స్పూన్తో మనం కలుపుకోవాలండి. నేనైతే హాఫ్ లీటర్ వేసేసుకున్నానండి. మీరు పాలు తక్కువ వేసుకోవాలి అనుకుంటే మీ ఇష్టం అండి. నేను పాలు ఎక్కువగా వేస్తే మరింత టేస్ట్గా ఉంటుందని నేను ఒక హాఫ్ లీటర్ పాలు అయితే ఇందులో వేసానండి. మీరు అందులో సగమైనా వేసుకొని చేసుకోవచ్చండి. ఆ తర్వాత నేను 1 కప్పు షుగర్ వేసుకున్నానండి. 1 కప్పు షుగర్ అయితే నేను చేసిన స్లైసెస్ తీసుకున్న బ్రెడ్కి సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మంటని సిమ్లోనే పెట్టుకొని ఈ షుగర్ అంతా కరిగి మెల్ట్ అయ్యేంత వరకు బాగా మనం కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి నేను కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. ఇందులో రుచికి సువాసనకి కొద్దిగా ఇలాచీ ఫ్లేవర్ వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా కూడా మంటని సిమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలండి. ఎంత ఒక 5 మినిట్స్ కూడా పట్టదండి. ఒక 2-3 మినిట్స్ మనం బాగా చిక్కబడి గ్రేవీ కుక్ అయ్యేంత వరకు ఇదంతా కూడా బాగా కుక్ అయ్యి మనకు ఆయిల్ పైన రిలీజ్ అయ్యి ఆయిల్ కనిపిస్తూ ఉంటుందండి ప్యాన్కి అంటుకోకుండా. అప్పుడు మనకు ఈ బ్యాటర్ అంతా కుక్ అయినట్టు అర్థమండి. మనం అప్పుడు స్టవ్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఎమ్మీ ఎమ్మీగా డబల్ కా మీఠా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా నేను గార్నిష్ చేస్తున్నాను ఫ్రెండ్స్ పైనుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన ఈ డబల్ కా మీఠా ఎంతో ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయిందండి. నోట్లో వేసుకుంటే వెన్న పూసలక్క కరిగిపోతుందండి. ఇంకా తినే కొద్దీ తినాలనిపించే డబల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత టేస్ట్గా ఉందండి. చాలా టేస్ట్గా ఎమ్మి ఎమ్మిగా ఉందండి. మీకు చూస్తుంటే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.